హలో అండి, నమస్తే. నేను మీ Manjula. Welcome back to Nari's Kitchen. ఈరోజు ఉగాది స్పెషల్గా నేతి bobbatlu ఎలాగ చేయాలో చూద్దాము. ఇది చాలా చాలా సాఫ్ట్గా వస్తుందండి, అలాగే చాలా టేస్టీగా కూడా వస్తుంది. నేను చాలా ఓల్డ్ మెథడ్లో ఈ bobbatlu అనేది ఎలాగ చేయాలో చూపిస్తున్నాను. ఎంత సాఫ్ట్గా అంటే నోట్లో పెట్టుకుంటూనే వెన్నలా కరిగిపోతుంది. అలాగే ఫస్ట్ టైం చేసా కూడా నేను చెప్పే ప్రాసెస్లో కనుక చేశారంటే bobbatlu అనేది ఏ మాత్రం విరిగిపోకుండా చాలా సాఫ్ట్గా ఎంత పెద్దది కావాలంటే కూడా అంత పెద్ద బొబ్బట్టును మీరు చేసుకోవచ్చు. అలాగే చేత్తో చేయొచ్చు, లేదు అంటే ఈ విధంగా చపాతీ కర్రతో కూడా చాలా ఈజీగా చేసేసేయచ్చు. పొంగుతూ చాలా బాగా వస్తాయి. దీనికోసం అని చెప్పి ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసేసుకునేసి దీన్ని 1కి 2-3 సార్లు బాగా కడిగేసుకునేసి ఈ వాటర్ అంతా కూడా వంపేసుకునేసి ఒక కప్పు పచ్చిశనగపప్పుకి 3 కప్పుల నీళ్లు పోసేసుకునేసి 2 గంటల పాటు నానపెట్టేసుకోవాలి. ఈ నానే లోపల మనం ఏం చేద్దామంటే పిండి కలిపేసుకుందాం. దీనికోసం అని చెప్పి 1.5 కప్పుల గోధుమ పిండి, అరకప్పు మైదా పిండి తీసుకున్నాను. కొద్దిగా పసుపు పొడి, అలాగే కొంచెం ఉప్పు వేసారంటే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది బొబ్బట్లకి. ఇదంతా కూడా పిండిలో బాగా కలిసేట్టుగా చూసుకునేసి నూనె కూడా ఒక టేబుల్ స్పూన్ తీసుకొని కొద్దిగా నూనె వేసేసుకునేసి ఈ పిండికంతా కూడా నూనె బాగా పట్టేట్టుగా ఈ విధంగా రుద్దుతూ పిండికి కలిపేసుకోవాలి. తర్వాత నీళ్లు తీసేసుకునేసి కొద్ది కొద్దిగా ఈ నీళ్లు వేసుకుంటూ ఈ పిండిని మనం చపాతీ పిండి కంటే కొద్దిగా సాఫ్ట్గా ఉండేట్లుగా కలిపేసుకోవాలి. నేను గోధుమ పిండి మైదా పిండి కలిపి పిండి కలుపుతున్నాను. మీరు కావాలంటే మొత్తం మైదా పిండి 2 కప్పులు వేసుకోవచ్చు, లేదు అంటే మొత్తం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేనైతే 1.5 కప్పుల గోధుమ పిండి, అరకప్పు మైదా వేశాను. ఇలా చేశారంటే మీకు చాలా సాఫ్ట్గా ఉన్నటువంటి Bobbattu వస్తుంది. పిండి కలిపేటప్పుడు ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్లుగా పిండిని ఈ విధంగా సాగతీస్తూ కలిపారంటే మీకు చాలా బాగా వస్తుంది. ఈ విధంగా కలిపిన తర్వాత దీని మీద కొద్దిగా ఆయిల్ రాసేసుకొని పిండికంతా కలిసేట్టుగా కలిపేసుకునేసి తడిగుడ్డ తీసేసుకొని ఈ విధంగా మొత్తం కవర్ అయ్యేట్లుగా పిండికి కప్పేసేసి దీని మీద ఒక గిన్నె పెట్టేసుకునేసి 2 గంటల పాటు నానబెట్టాలి. ఈ లోపల మనం నానబెట్టిన పచ్చిశనగపప్పు చూడండి ఎంత చక్కగా నానిపోయిందో. ఇప్పుడు దీన్ని ఒక కుక్కర్లోకి తీసేసుకోవాలి. నేను ఆల్రెడీ 1కి 3 కప్పుల నీళ్లు పోసేసుకునేసి నానబెట్టేసుకున్నాను. నాకు నానిన వాటర్ పడేయటం ఇష్టం లేదు, అదే వాటర్లోనే ఉడకపెడతాను. అలాగే ఇందులో కొద్దిగా పసుపు పొడి, కొద్దిగా నెయ్యి కూడా వేసేసుకునేసి మనం ఉడకపెట్టుకోవాలి. ఒకవేళ మీకు కప్పుతో మెజర్మెంట్ వద్దు అంటే ఈ విధంగా వేలు పెట్టి చూస్తే మనకు ముందర మునిగేట్లుగా ఉండాలన్నమాట. 1కి 4 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకుంటే మెత్తని కందిపప్పు, సారీ అండి, పచ్చిశనగపప్పు ఉడికిపోతుందన్నమాట.
నానపెట్టుకోవటం వల్ల చాలా బాగా ఉడికిపోతుంది. అందులో ఉన్నటువంటి ఎక్సెస్ వాటర్ అంతా కూడా మనము ఈ విధంగా జాలి పెట్టేసుకునేసి ఈ ఫిల్టర్లో నీళ్ళంతా కూడా దిగిపోయేట్లుగా చూసుకొని వేడిగా ఉండేటప్పుడే మనము దాన్ని తీసేసి ఈ వాటర్ని పడేయద్దండి. దీన్ని కర్రీస్లో కానీ వేరే వాటిల్లో కూడా యూస్ చేయొచ్చు. వేడిగా ఉన్నప్పుడే ఈ పప్పును తీసేసుకొని ఈ విధంగా ఒక ఫిల్టర్ పెట్టేసుకునేసి గ్లాస్ కానీ ఒక కప్పు కానీ తీసేసుకునేసి ఈ విధంగా పప్పునంతా కూడా రుద్దుతూ వచ్చారంటే మనకు మెత్తని పప్పు కింది భాగంలో దిగిపోతుంది. ఈ చిన్న చిన్న పలుకులు ఏదన్నా ఉంటే పైన ఉండిపోతుంది. చూడండి, మనకు ఈ ఫిల్టర్లో ఎంత చక్కగా మెత్తని పప్పు వచ్చిందో. ఈ విధంగా చేశారంటే మీరు Bobbattu చేసేటప్పుడు ఏ మాత్రము విరిగిపోకుండా చాలా పల్చగా చాలా నీట్గా ఎంత బాగొస్తుందంటే ఒకసారి ట్రై చేసి చూడండి ఈ పద్ధతిలో. పాత వాళ్ళు కూడా ఈ పద్ధతినే యూజ్ చేసి Bobbattu చేసేవాళ్ళు. పిండిని చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత మెత్తగా ఉందో. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. తర్వాత దీన్ని ఒక బాండల్లోకి తీసేసుకునేసి ఈ పప్పు అంతా కూడా ఇందులోకి ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాను కదా, అదేవిధంగా ఒక కప్పు బెల్లం కూడా వేసేసుకునేసి ఈ విధంగా కలిపేసుకోవాలి. నాకైతే ఈ తీపి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు తీపి ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ బెల్లం వేసుకోవచ్చు. కాకపోతే ఈ 1కి 1 కొలత అనేది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనమాట. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మాడకుండా ఇది కొంచెం కలుపుతూనే ఉండాలి. తర్వాత గట్టిపడే టైంలో మనం ఈ విధంగా ఏలకుల పొడి కూడా వేసేసుకునేసి కలుపుతూ ఉంటే పిండి అనేది మనకు ఈ విధంగా గట్టిపడిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన తీసేసుకోండి. పిండి ఆరిన తర్వాత మనకు ముద్దగా ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా రౌండ్గా బాల్గా చేశారంటే మనకు చేతులకు ఎక్కడా అంటుకోకుండా పిండి ఉంటుంది. దాన్ని పక్కన పెట్టేసుకొని ఆల్రెడీ మనము నానబెట్టుకున్నాం కదా ఈ పిండి, కొద్దిగా చేతికి నూనె తీసేసుకునేసి ఈ పిండి అంతా కూడా బాగా ఈ విధంగా రుద్దుతూ బాగా మర్దన చేస్తూ పిండిని కలుపుకోవాలి. ఎప్పుడైనా కూడా పిండి కలిపేటప్పుడు ఈ విధమైన ప్రాసెస్లో కనుక చేశారంటే మీకు ఈ Bobbattu అనేది చాలా ఈజీగా, మీరు ఇలా రుద్దుతూనే Bobbattu అనేది చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. మీకు కావలసిన సైజులో Bobbattu ఏ సైజు అయితే కావాలో ఆ సైజులో మీరు కొద్దిగా ఈ విధంగా పిండి తీసేసుకోవాలి. నేను మెజర్మెంట్ చూపిస్తాను చూడండి. ఈ సైజు పిండి ముద్దకి మనము పచ్చిశనగపప్పు స్టఫింగ్ ఉంది కదా, ఈ సైజు అంటే ఈక్వల్ సైజులో తీసుకుంటే మీకు Bobbattu అనేది చాలా బాగా వస్తుంది.
అది మీ ఇష్టం అది, కాకపోతే ఈక్వల్ సైజ్ అనేది తీసుకోండి. ఆ తర్వాత పిండి మధ్యలో ఈ విధంగా పచ్చిశనగపప్పు స్టఫింగ్ పెట్టేసుకునేసి కింద నుంచి స్మూత్గా ఇలా పైకి అంటూనే ఏమాత్రం కష్టపడకుండా ఇలా అన్నారు అంటే మీకు ఎక్స్ట్రా పిండి అంతా కూడా పైకి ఈజీగా వచ్చేస్తుంది. ఈ పిండిని తీయాల్సిన పని లేదు. మెల్లగా వెనక్కి నొక్కేశారంటే మనకు రౌండ్ బాల్ లాగా తయారవుతుంది. పొడి పిండి చపాతీ పీట మీద వేసేసుకునేసి దీన్ని మొదటగా చేతితో ఈ విధంగా ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేశారంటే మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఈ చపాతీ కర్ర తీసుకునేసి మీకు ఎంత పెద్ద Bobbattu కావాలంటే అంత పెద్ద Bobbattu చేసుకోవచ్చండి. ఎక్కడా మీకు క్రాక్ అనేది అస్సలు రాదు. ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తుంది. చూడండి ఎంత పల్చగా ఎంత పెద్ద Bobbattu అనేది వచ్చిందో. తర్వాత రేకు పెట్టేసుకునేసి ఇది హై ఫ్లేమ్లో ఫస్ట్ మీరు కాల్చేటప్పుడు కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టుకోండి. అంతే, మనము రుద్దుకున్నటువంటి ఈ బొబ్బట్టుని దీని మీద వేసేసుకునేసి నెయ్యి వేసేసుకునేసి దీన్ని రెండు వైపులా కాల్చుకోవటమే. కొంతమంది ఎర్రగా కాల్చుకోరు, అలాగే తీసేస్తుంటారు. కానీ నాకైతే ఇందులో ఈ విధంగా కాల్చటం ఇష్టమండి. నేను చేత్తో కూడా మీకు ఎలాగ చేయాలో చూపిస్తాను చూడండి. చేత్తో మీరు రుద్దా కూడా చాలా ఈజీగా మీకు Bobbattu అనేది ఎంత పెద్ద సైజులో కావాలంటే అంత పెద్ద సైజులో వస్తుంది. ఇది రుద్దేటప్పుడు కొంచెం పొడి పిండి ఎక్కువ పడుతుంది. ఆ తర్వాత మీరు Bobbattu కాల్చుకునే ముందుగా ఏం చేస్తారంటే పైన ఉన్నటువంటి ఎక్స్ట్రా పొడి అంతా కూడా పిండి అంతా కూడా తీసేసుకునేసి రేకు మీద వేసేసుకొని నెయ్యి వేసుకొని కాల్చుకోవటమే. నూనెతో కూడా కాల్చుకోవచ్చు, కానీ Bobbattu అనేది నేతితో కాలిస్తే చాలా చాలా బాగుంటుంది. అది కూడా ఆవు నెయ్యి అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. నెయ్యి అనేది కొద్దిగా ఎక్కువ పడుతుంది, కానీ అప్పుడప్పుడు మనం చేసుకుంటుంటాం కాబట్టి ఇలాంటి స్వీట్స్కి నెయ్యి కొద్దిగా ఎక్కువైనా కూడా ఏం పర్వాలేదు. అంతే అండి, మన nethi bobbatlu రెడీ అయిపోయాయి. చూస్తూనే ఎంత బాగుందో చూడండి. కలర్ కానీ అది ఫ్రై అయిన విధానం కానీ అలాగే ఎంత పల్చగా అనేది మీకు తెలిసిపోతుంది. అలాగే వెన్నలాగా నోట్లో పెట్టుకుంటేనే మీకు కరిగిపోతుందండి. కొంతమంది పాలతో దీన్ని తింటుంటారు, అలాగే నెయ్యితో కూడా తింటుంటారు. అలాగే మహారాష్ట్రలో అయితే ఆమ్టీ అనే కర్రీతో తింటుంటారు. మనము పచ్చిశనగపప్పు వాటర్ ఉంది కదా, ఆ వాటర్తోనే ఆమ్టీ చేస్తారు. కానీ ఈ రోజు నేను అది చెయ్యట్లేదు. ఈ చూడండి మీరు poli అనేది ఇలాగ మనం ఎంత ప్రెస్ చేసా కూడా దాని సేమ్ సైజుకి అనేది వచ్చేస్తుంది. ఇలా ప్రెస్ చేస్తే కూడా మీకు ఏమాత్రం ఎక్కడా విరగకుండా చాలా సాఫ్ట్గా ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఇలా కట్ చేశారంటే కూడా ఈజీగా వచ్చేస్తుందండి. జస్ట్ మనం చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనము poli అనేది చేసామంటే ఫస్ట్ టైం చేసా కూడా మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈసారి ఉగాదికి ఈ నేను చెప్పిన ఈ ప్రాసెస్తో బొబ్బట్టును తయారు చేసి చూడండి. అలాగే మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Nari's Kitchen. Thanks for watching.